Hi friends, welcome back to our channel Preethi Vadla. చూసారు కదా మా మ్యాగీ పరిస్థితి ఇదే అండి. అసలు అందుకే నేను ఇన్ని రోజుల నుంచి లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ పెట్టకపోవడానికి కారణం అయితే ఇదే. అసలు ఏం జరిగిందంటే మా పాపకు ఫస్ట్ చాలా జ్వరం వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్తే ఒక మూడు రోజులు సిరప్లు వేయండి తగ్గిపోతుంది అంటే సరే అని చెప్పి వేసినాము, తగ్గిపోయింది. మళ్ళీ ఒక టూ త్రీ డేస్ అయితే స్కూల్కి అయితే పంపించినాము. బోనాల పండుగ ఉంది కదా అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం అన్నమాట. అక్కడికి వెళ్ళిన రోజు బాగానే ఉంది. మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ నుంచి అయితే చాలా జ్వరం one nought two one nought three అలా పెరిగిపోయి మొత్తం నెత్తి అంతా హీట్ అయిపోయింది. మాకైతే చాలా భయం వేసింది. నేను ఎక్కడికి వెళ్ళినా పిల్లల మందులు అయితే తీసుకొని వెళ్తే ఏమో చెప్పలేమన్నట్టుగా ముందు చూపించిన మందులు అయితే వేసినాము, కంట్రోల్ కాలేదు. నెక్స్ట్ డేనే బోనాలు, ఇక పండగ లేకున్నా సరే అని చెప్పేసి నేను మా ఆయన మళ్ళీ పోయి హాస్పిటల్కి చూపిస్తే ఏం కాదమ్మా తగ్గిపోతుంది అని చెప్పి సిరప్పులు రాసిస్తే ఇంటికి వచ్చేసి ఇక కొంచెం తినిపించేసినాం, బలవంతంగా తినిపించి మందులు వేస్తుంటే మొత్తం వామిటింగ్ చేసి బలవంతంగా అట్లనే వేసినాము. ఒక రెండు మూడు గంటల వరకు అయితే క్యూర్ అయింది. పర్లేదు బాగానే ఉంది కదా బోనాలు చూద్దామని అనుకునే టైంకి మళ్ళీ ఫుల్ ఫీవర్, మళ్ళీ వన్ నాట్ త్రీ అట్లా చూపిస్తుంది. ఇంకా టెన్షన్ వచ్చేసింది. మా మామ కొడుకుకు కూడా అప్పుడు health బాగాలేకపోతే వాళ్ళు చూపించారంట, అప్పుడు వాడు బాగానే ఉండు. అందుకే వాళ్ళకు ఫోన్ చేసి అడిగినాము ఏ hospital ఎక్కడ అని చెప్పి అడ్రస్ అయితే కనుక్కొని నెక్స్ట్ డే అయితే వెళ్ళినాము. సికింద్రాబాద్ అని చెప్తే అక్కడికి వెళ్ళినాము. అక్కడ డాక్టర్ వెళ్ళగానే అసలు మా మ్యాగీని చూసి పాప కండిషన్ బాగాలేదు, నాకు కొంచెం సీరియసే అనిపిస్తుంది అని చెప్పగానే మాకైతే ఇంకా చాలా అంటే చాలా భయం వేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. మా మనుగాడికి కూడా జ్వరము సర్ది దగ్గు అయింది. వాడికి కూడా మా మ్యాగీ కూడా సర్ది దగ్గు జ్వరం ఫుల్. మా మ్యాగీకి ఏంటంటే బ్లడ్ టెస్టులు కూడా అవన్నీ చేస్తే మొత్తం ఊపిరితిత్తుల దగ్గర బలగరం అంతా జామ్ అయ్యి చాలా ఇన్ఫెక్షన్ అయింది. ఒక యాభై అరవై వేలు అయితే అవి తీయించకపోతే మీ పాప దక్కదని చెప్పేసి అక్కడ సికింద్రాబాద్లో డాక్టర్ అయితే భయపట్టించిండు. మాకైతే ఏం చేయాలని అర్థం కాలేదు. మళ్ళీ ఒక టెన్ మంత్స్ బ్యాక్ మా మనుగాడికి కూడా అట్లనే అయింది. మొత్తము ఇన్ఫెక్షన్ బలగరం లాగా జామ్ అయితే ఒక హాస్పిటల్లో అయితే చూపించినాము. అప్పుడు వాడికి ఫైవ్ డేస్ ఏమో అడ్మిట్ అయినాం. అప్పుడు బాగానే ఉండే, వానికి మంచిగా చేయించుకొని ఇంటికి వచ్చినాము. మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి వెళ్తే తెలుస్తుంది అని చెప్పేసి అక్కడికైతే తీసుకెళ్ళినాము. తీసుకెళ్తే ఏం లేదు, ఒక టూ డేస్ అడ్మిట్ అవ్వండి, మొత్తం లోపల ఇన్ఫెక్షన్ అయింది కదా అదంతా ఇంజెక్షన్స్ అవన్నీ ఇచ్చేసి తీసేస్తామంటే కొంచెం హోప్ వచ్చింది. ఏం కాదు మీ పాపకి మేము ఉన్నాం కదా చూసుకుంటామంటే మాకు కొంచెం ధైర్యం వచ్చింది. అక్కడైతే భయపట్టించిండు ఫస్ట్ డాక్టర్. ఇక్కడికి వచ్చినాక కొంచెం హోప్ అయితే వచ్చింది. ఇక్కడికైతే వచ్చి అడ్మిట్ అయితే అయినాము. పిల్లలున్న తల్లిదండ్రులు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. మేము ఎంత జాగ్రత్తగా చూసుకున్నా మా పిల్లలకైతే ఏదో ఒకటి అవుతుంది. అప్పుడు మా మనుగాడు కూడా వన్ అండ్ హాఫ్ మంత్ ఏమో ఉండే, వాడికి అప్పుడు అట్లా సీరియస్ అయింది. ఇప్పుడు మా మ్యాగీ వాడు బాగాలే బాగానే ఉన్నాడు కదా అనుకునే లోపు మళ్ళీ మా మ్యాగీకి అయితే ఇలా జరిగింది. మా అక్క కూడా నెక్స్ట్ డే అడ్మిట్ చేసిన నెక్స్ట్ డే అయితే టిఫిన్ తీసుకొని అయితే చూడ్డానికి అయితే వచ్చింది. మా మ్యాగీకి మా అక్క అంటే చాలా ఇష్టము. తను వస్తేనే ఆడుకుంటుంది అంటే అసలు ఆడుకోవడమే లేదు. తింటావా అంటే కూడా అసలు రియాక్షనే లేదు. చాలా అంటే చాలా వీక్ అయిపోయింది. తనకి దగ్గు అయితే ఫుల్ టూ మచ్గా టూ డేస్ నుంచి కంటిన్యూస్గా ఎంత ఆకలి అయినా కానీ తిననీయకుండా దగ్గు వస్తుంది, మొత్తం వామిటింగ్ చేసేస్తుంది. అక్కడ హాస్పిటల్కి వెళ్ళినాక కూడా one not two one not three fever అయితే వచ్చేసి వాళ్ళు మళ్ళీ వేరే సిరప్ రాస్తే అది వేయగానే జ్వరం అయితే కంట్రోల్లోకి వచ్చింది. మా మనుగాడికి కూడా ఫుల్ ఫీవరు. రేపు డిశ్చార్జ్ అవుతాం అన్న అన్న రోజు నాకైతే నైట్ అయితే ఫుల్ ఫీవర్ అయితే వచ్చి నాకు చలి జ్వరం వచ్చింది. మా మనుగాడికి కూడా వన్ నాట్ టూ ఫీవర్ వస్తే మళ్ళీ అదే హాస్పిటల్లో పిల్లలు ఉన్నాం కదా, ఇక మా మ్యాగీ నుంచి మా మనుగాడికి వచ్చేసింది. వాడికి కూడా చూపించినాము. మాకైతే చాలా భయమైంది, ఏంట్రా బాబు పాపకి ఇట్లా అయిందంటే మా బాబుకి కూడా మళ్ళీ ఇట్లా అయిపోతుందని ఇంకా టెన్షన్ అయిపోయినా నేను. మా పిన్ని మా మామ కూడా అయితే చూడడానికి అయితే వచ్చిర్రు. మా ఆడపడుచు కూడా వచ్చింది, అడ్మిట్ అయిన రోజు వచ్చి తను కూడా చూసేసి వెళ్ళిపోయింది. ఎందుకు మాకు ఎలా జరుగుతుందో మా పిల్లలకి ఎలా అవుతుందో మాకైతే అస్సలు అర్థం కావడం లేదు. మరి ఏమవుతుందో ఏమో. మీరు కూడా కొంచెం చూసి జాగ్రత్తగా ఉండండి. పిల్లలు ఉన్న ప్రతి పేరెంట్స్కి చెప్తున్నాను, మేము ఎంత కేర్ తీసుకున్నా కానీ మా పిల్లలకి ఏదో ఒకటి అవుతుంది. ఎందుకు ఇట్లా అవుతుందో మాకైతే అస్సలు అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. మీరైనా ఇక్కడ నుంచి అయినా జాగ్రత్తగా ఉంటారనేసి అయితే నేను ఈ వీడియో అయితే తీశాను.
ఓ మూత వస్తుంది చూడు.
అలా మోటు పట్లు పెట్టిర్రు ఆడ చూడు. ఏడవద్దు,
నువ్వు ఏడ్చి ఏడుపుకి ఇది కూడా రావట్లేదు.
ఏం కాదు ఇగో
పడుతుంది. ఏమన్నా అవుతుందా? నొప్పి ఏమవుతలేదు కదా, ఎందుకు ఏడుస్తున్నావు?
పడతలేదు.
చిన్న పడుతుంది అంటే చిన్న పెట్టినావు కదా ఇందాకంటే దాంట్లో హెయిర్ ఉంది అందుకు రాలేదు, హెయిర్ తీసిన.
పడుతుంది పడుతుంది. వద్దా? ఇంటికి పోదామా? ఇంటికి పోదామా? నీకు ఇంకా చూదులున్నాయి.
తమ్ముడు చూడు ఎట్లా ఆడుకుంటుంది. నేను అనుకున్నా అది ఉంటుందిగా వీడియో, అది తీస్తున్నా.
వీడు చూడు మను, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఉమ్.
అయిపోయింది ఎప్పుడే.
నీకు ప్లాస్టర్ అర్థం.
డాడీ డాడీ అయిపోయింది.
మా మ్యాగీ ఇలా నవ్వి ఒక వన్ వీక్ అవుతుంది. అసలు ఎవరితో ఆడుకోవడమే లేకుండే ఊరికే పండుకుంటుండే. మాకైతే చాలా భయమైంది. అసలు డేలో ఒక్కసారే పడుకుంటుండే ఆఫ్టర్నూన్, అలాంటిది రోజంతా పడుకొని ఉంటే మాకైతే చాలా భయం వేసింది. ఇది hospital కి వెళ్ళిన థర్డ్ డే అన్నమాట. ఎందుకంటే ఆ రోజు డిశ్చార్జ్ అవుతున్నాము, ఇంటికి వెళ్తున్నాం అంటే నవ్వు నవ్వింది అన్నమాట. అక్కడికి hospital కి వెళ్ళిన సెకండ్ డే సాయంత్రం అయితే క్యూర్ అయింది. అప్పటి నుంచి కొంచెం మాట్లాడడం నవ్వడం అయితే చేసింది. కొంచెం ఆడుకుంటుంది అనే లోపే ఇక్కడ కుడి చేతికి పెట్టిన ఇంజెక్షన్ కాస్త మొత్తం చెయ్యి ఉబ్బిపోవడంతో మళ్ళీ ఎడమ చేతికి అయితే పెట్టిర్రు. అప్పటిదాకా మళ్ళీ ఆడుకుంటున్న పిల్ల సడన్గా ఏడుపు స్టార్ట్ చేసిందంటే అసలు ఎవ్వరికి వినలేదు. మళ్ళీ డల్లుగా అయిపోయింది. మాకైతే ఇంకా భయమైంది. మా మ్యాగీ ఎందుకు అట్లా మొత్తం సిక్ అయిపోయిందంటే ఏజ్ తగ్గట్టు వెయిట్ లేకపోవడం వల్ల అట్లా అయిందంట, డాక్టర్ కూడా చెప్తున్నాడు. ఆ దగ్గు అయితే చాలా బలగరం ఎక్కువ ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల దగ్గు అయితే నాన్ స్టాప్. ఇప్పుడైతే పర్లేదు, మళ్ళీ ఒక ఇంటికైతే వెళ్ళిపోమని చెప్పి డిశ్చార్జ్ అయితే చేసిర్రు. ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ చెక్ చెకప్కి అయితే రమ్మని చెప్పారు. చెకప్ చేసి అంత బాగానే ఉందంటే అప్పుడు స్కూల్కి పంపించండి, అప్పటి వరకు వద్దని చెప్తే సరే అని అయితే చెప్పినాం. ఇక్కడ చూడండి ఆమె ఆనందం, ఇంటికి వెళ్ళిపోతున్నామని అంత సంతోషంగా ఉంది. ఇక్కడ ఇంజక్షన్ కూడా తీయించుకొని అయితే ఇంటికైతే వెళ్ళాము. ప్లీజ్ కొంచెము లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జర, అలాగే వీలైతే షేర్ కూడా చేయండి వీడియోని. మీరు కూడా ఇకపైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే జాగ్రత్త పడండి. మేము ఎంత జాగ్రత్తలు పడినా ఇంత సీరియస్ అయి అయ్యింది కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే పిల్లలకి ఎప్పుడు ఏమయ్యేది తెలీదు. సర్ది దగ్గు అని ఊరుకుంటే మాత్రం మేము అసలు ఊరుకోకపోయినా కంటిన్యూస్గా చూపించిన ఇలా అయితే అయ్యింది. సరే friends, bye bye, please subscribe.